హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ బియ్యం పిండితోనే ఈజీగా చేసుకోగలిగే కుర్కురే వడియాలు అయితే ఇప్పుడు చూసేద్దామండి. ఇవి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లల స్నాక్గా కూడా చాలా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దామండి. దీనికోసం ఒక పావు కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పొడి అయితే చేసుకోవాలండి. చేసుకున్నాక ఒక మందపాటి గిన్నెలో అయితే వేసుకోవాలి. నేనైతే కుక్కర్ యూజ్ చేస్తానండి. వడియాలకి ఎప్పుడైనా కానీ అడుగు మందం గల గిన్నె అయితే తీసుకోవాలన్నమాట. సో ఇలాగైతే పౌడర్ చేసుకోవాలండి. ఫైన్ పౌడర్ అయితే అవ్వదన్నమాట, కొంచెం బరకగానే ఉంటుంది పౌడరు. నెక్స్ట్ ఒక కప్పు వరకు బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండికి పావు కప్పు వరకు సగ్గుబియ్యం అయితే సరిపోతాయి అన్నమాట. ఒకవేళ మీరు 2 కప్పులు కనుక బియ్యం పిండి తీసుకుంటే ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం అయితే తీసుకోండి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పుల వరకు వాటర్ అయితే తీసుకోవాలండి. 3 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. 3 కప్పులు నీళ్ళు పోసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలండి. వడియాలకి ఎక్కువ సాల్ట్ అయితే పట్టదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నాను నేను. వేసుకున్నాక మొత్తం ఒకసారి తిప్పుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టిన దగ్గర నుంచి ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా మ్యాక్సిమం మనం గరిటెతో తిప్పుతూనే ఉండాలండి. ఎందుకంటే పిండి అనేది గడ్డలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. సో అలా కట్టకుండా ఉండాలంటే మనం స్లోగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే ఉండలు కట్టేసేసి అడుగంటేస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేసుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో ఒక 3 to 5 minutes ఉంచిన తర్వాత మనకి ఇలా దగ్గర పడిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా. సో ఇలా దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసిన తర్వాత ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. సిమ్లోనే ఇలా ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పటి నుంచి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి కనుక చేస్తే తొందరగా అడుగంటేస్తుందండి. సో అందుకే ఓన్లీ సిమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. సో అడుగంటితే మనకి వడియాలు అంత బాగోవు అనమాట. సో అడుగంటకుండా చూసుకోవాలన్నమాట మ్యాక్సిమము. నెక్స్ట్ ఇలా తిప్పేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలండి సిమ్లోనే. నెక్స్ట్ మూత తీసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట పిండి అంతా కూడా.
ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు పిండంతా బాగా కుక్ అవుతుంది అన్నమాట. సో చూస్తున్నారు కదా, సో బాగా కుక్ అయిపోయింది పిండి అయితే. సో ఇలా ట్రాన్స్పరెంట్గా రావాలండి. ఇలా గిన్నె నుంచి వేరవ్వాలన్నమాట పిండి అనేది. అప్పుడు మనకి వడియాల పిండి అనేది రెడీ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా ట్రాన్స్పరెంట్గా వస్తే మనకి వడియాల పిండి అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా ఒకసారి మొత్తం తిప్పేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నిమ్మరసం అయితే వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల మనకి వడియాలు అనేది తెల్లగా వస్తాయి. సో అందుకే మనం నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పేసేసుకొని మూత పెట్టేసేసి ఇది మొత్తం చల్లారేదాకా ఉంచుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుకున్నాక ఇలా పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదండి, దాంట్లో ఈ పిండి ముద్దను తీసుకొని కవర్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రబ్బర్తో మనం క్లోజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా క్లిప్ ఉంటే క్లిప్ సాయంతో అయినా మనం క్లోజ్ చేసుకోవచ్చు అండి. ఇలా క్లోజ్ చేశాక చివర మనం కత్తెరతో చిన్న హోల్ లాగా పెట్టుకుంటే మనకి వడియాలు పెట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ పిండి ఆరిపోకుండా ఇలా మూత అయితే పెట్టేసుకోవాలండి. నేను వడియాలు పట్టడానికి ఇలా ఒక కాటన్ క్లాత్ అయితే ముందుగానే తడిపేసి నీళ్ళన్నీ పూర్తిగా పోయేంత వరకు ఉంచిన తర్వాత దీని మీద వడియాలు అయితే పడుతున్నానండి. ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని ఏదైనా పర్లేదు, కాటన్ క్లాత్ మీద పెట్టుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. సో ఇలాగ నేను స్ట్రైట్గా అయితే పెట్టేస్తున్నానండి. మీకు కావాలంటే చిన్న చిన్నగా కురుకురేలాగా అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా స్ట్రైట్గా అయితే పెట్టేశాను, చూస్తున్నారు కదా. సో ఇలా అన్ని వడియాలు అయితే పెట్టేశానండి. సో డ్రై అయిన తర్వాత ఇలా ఉంటుంది. ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు అండి, మీకు వీలుంటే ఎండలో అయినా పెట్టేసుకోవచ్చు. ఈ బాగా డ్రై అయిపోయిన తర్వాత సో ఇలా కొంచెం వాటర్ చిలకరించుకొని తీసేస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయండి. నార్మల్గా కూడా వస్తాయి. సో ఒకవేళ అలా రాకపోతే ఇలా వాటర్ చిలకరించేసుకొని ఒక 6 నిమిషం వెయిట్ చేస్తే చాలు, మనకి ఈజీగానే వచ్చేస్తాయండి. సో చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన తర్వాత మనకి నచ్చిన సైజులో అయితే మనం కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నాకైతే ఇన్ని వడియాలు వచ్చాయి ఒక కప్పు బియ్యం పిండికి. మాకు ఇంట్లోకి కొంచెం ఎండ వస్తుందండి, ఆ ఎండలో అయితే పెట్టేశాను నేను. ఇవి 2 డేస్ మంచిగా ఎండితే బాగా పొంగుతాయి అన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.